Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు డిన్నర్ ప్రిపరేషన్ అంతా మా వారు చేస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారు ఏంటి అనేది మీ అందరికి కూడా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే chicken tikka and fish fry, అలాగే ఇంకా చేపల పులుసు విత్ బెండకాయతోటి చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ముందుగా చికెన్ టిక్కాకి మసాలా అనేది ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు. దానికోసం ఒక 10 గ్రీన్ చిల్లీస్ తీసుకున్నారు. అవన్నీ సన్నగా కట్ చేసేసి ఇంకా మిక్సీలోకి వేస్తూ ఉన్నారు. దాంతోపాటు అల్లము ఇంకా వెల్లుల్లి ఇవి మూడు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేస్తూ ఉన్నారు. జింజర్ ఇంకా గార్లిక్ అనేది సమానంగా తీసుకున్నారండి, ఈక్వల్ క్వాంటిటీతో రెండు. ఇవన్నీ వేసేసుకొని ఇంకా మిక్సీకి అయితే పేస్ట్ చేసేస్తున్నారు. వితౌట్ వాటర్ మిక్సీ చేసుకోవాలి, ఇదంతా పేస్ట్ లాగా, వాటర్ అనేది అస్సలు వేయకుండా మిక్సీకి వేసుకుంటూ ఉన్నారు. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని మెత్తటి పేస్ట్ అయితే చేసేసుకున్నారు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా పక్కకు పెట్టేసుకొని మనము చికెన్ అనేది రెడీ చేసుకుందాము. ఇక్కడ అంతా ఒక హాఫ్ కేజీ అంత చికెన్ ఉంటుంది. అదంతా నీట్గా క్లీన్ చేసి తీసుకున్నారు. ఇది బోన్లెస్ చికెన్ అండి, వితౌట్ బోన్ తోటి చేస్తూ ఉన్నారు. ఇదైతే చికెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేస్తూ ఉన్నారు. దీంతో పాటు కొద్దిగా ధనియాల పౌడర్, ఇది హోమ్ మేడ్ ధనియాల పౌడర్ అండి. ఇది ఒక 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశారు. దీంతో పాటు కొద్దిగా పసుపు అనేది యాడ్ చేశారు. ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ అసలు వాడలేదండి, గ్రీన్ చిల్లీస్ అందుకే కొంచెం ఎక్కువగా తీసుకున్నారు. ఇలా కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని తర్వాత మనము చికెన్ మసాలా అనేది యాడ్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి కబాబ్ మసాలా అండి. మా దగ్గర చికెన్ టిక్కా మసాలా అనేది అయిపోయింది అనమాట. సో అందుకని కబాబ్ మసాలా వేశారు. మీరైతే చికెన్ టిక్కా మసాలాని యూజ్ చేయండి. అది కూడా వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్టు అండ్ అలాగే ఒక ఫుల్ లెమన్ ఇందులో స్క్వీజ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ వేసేసి ఆ మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేస్తూ ఉన్నాడు. ఇలా ఒక 5 మినిట్స్ అలా మసాజ్ చేసుకోవాలి పీసెస్ అన్నిటికీ మసాలాలు పట్టేలాగా. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత కలిపేసుకొని ఒక 10 to 15 minutes వరకు ఫ్రిడ్జ్లో కానీ లేదా బయట అయినా సరే క్యాప్ పెట్టేసి వదిలేసేయండి. తర్వాత దీన్ని ఎలా ఫ్రై చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలాలన్నీ మిక్స్ చేశారు కదా, నెక్స్ట్ అయితే ఫిష్ మసాలాకి ఏమేమి కావాలి ఏంటి అనేది చూపిస్తూ ఉన్నాను, చూసేయండి. ముందుగా అయితే బాగా క్లీన్ చేసిన ఫిష్ పీసెస్ తీసుకున్నాడు. ఇక్కడ 4 పీసెస్కి తను క్వాంటిటీ చేస్తూ ఉన్నాడు. కొద్దిగా సాల్ట్, అలాగే ఫిష్ ఫ్రై మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశారండి. ఇదైతే మస్ట్ 1 టేబుల్ స్పూన్ ఖచ్చితంగా వేసుకోండి. నెక్స్ట్ ఇంకా కొద్దిగా కారం, దీంతోపాటు కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే కొద్దిగా పసుపు, ఇవన్నీ మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. ధనియా పౌడర్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు వేశారు. కొద్దిగా పసుపు వేశారు.
ఇవన్నీ వేసేసుకున్నాం కదా, దీంతో పాటు కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేస్తూ ఉన్నారండి. మసాలాలన్నీ ఫిషెస్కి పట్టేలాగా మిక్స్ చేయడం కోసం ఆయిల్ని యూజ్ చేస్తూ ఉన్నారు. ఆయిల్ కూడా వేసేసుకొని బాగా అంతా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫిష్ పీసెస్కి మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలిపేసుకొని ఒక 10 to 15 minutes ఇది కూడా పక్కన ఉంచేసుకుందాం. చికెన్కి అలాగే ఫిష్కి మసాలాలన్నీ మిక్స్ చేసుకొని పక్కన ఉంచేసుకున్నాం కదండి 15 మినిట్స్. అదే టైంలో ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఈ 15 మినిట్స్ ఇది రెస్ట్ ఎలాగో ఉండాలి కాబట్టి నెక్స్ట్ ఇంకా ఫిష్ కర్రీ మసాలా రెడీ చేసేది చూపిస్తూ ఉన్నాను. ఈ కూర ఉడికేటప్పుడు మిగతా ప్రాసెస్ అంటే చికెను అలాగే ఫిష్ ఎలా ఫ్రై చేశారో చూపిస్తాను. ఇక్కడ 1 kg చేపలు ప్రిపేర్ చేస్తున్నారు. దానికోసం అయితే ముందుగానే అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా తీసి పెట్టేసుకున్నారు. చేపల పులుసులకి చింతపండు అనేది మస్ట్ కదండి. ఇక్కడ మావారు కూడా కొద్దిగా చింతపండు అనేది నానబెట్టుకున్నారు హాట్ వాటర్లో. టమాటో, ఆనియన్, గ్రీన్ చిల్లీ ఇలా అన్నీ అయితే తీసి పెట్టేసుకుని ఇప్పుడు ఇంకా మసాలాలు చెప్తూ ఉన్నారు. ఇది కూడా పేస్ట్ చేస్తూ ఉన్నారు ఆయన. ఫస్ట్ అయితే ఒక మిక్సీ బౌల్ తీసుకున్నారు. దాంట్లో కొద్దిగా మిరియాలు అనేది తీసుకుంటూ ఉన్నారు. ఎక్కువ క్వాంటిటీలో వద్దు, చాలా తక్కువగానే వేస్తూ ఉన్నారు, కారంగా ఉంటుంది కాబట్టి. అలాగే కొద్దిగా లవంగాలు తీసుకున్నారండి. ఈ లవంగాలు కూడా జస్ట్ ఒక 5-6 వేశారు. దాని తర్వాత కొద్దిగా చెక్క, అలాగే కొద్దిగా స్టార్ అనీస్ ఉంటుంది కదా, అది ఒకటి వేశారనమాట. ఇవన్నీ వేసేసుకొని నెక్స్ట్ అయితే ఇందులోకి కారం యాడ్ చేస్తూ ఉన్నారండి. ఇదైతే మాత్రం కొంచెం ఎక్కువగానే వేశారు, because చేపల కూర కొద్దిగా పుల్లగానే చేస్తాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. గ్రీన్ చిల్లీ విత్ రెడ్ కారపొడి రెండు వేశారు. ఇప్పుడైతే ఇందులోకి గ్రీన్ చిల్లీస్ అలాగే ఆనియన్ ఇంకా టమాటోస్ కూడా యాడ్ చేస్తూ ఉన్నారు. ఇలా అన్నీ వేసేసుకొని మసాలాలు అనేటివి మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇవన్నీ కూడా ఇంకా మిక్సీకి వేసేసి చేస్తూ ఉన్నారు. ఇందులో వాటర్ యూజ్ చేయలేదండి, ఓన్లీ వేసిన ఇంగ్రీడియంట్స్ మాత్రమే వితౌట్ వాటర్తోని మిక్సీకి వేస్తూ ఉన్నారు. మొత్తం చూసారు కదా, ఇలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ప్రాసెస్ అనేది చూపిస్తారు. చూసారు కదా, మెత్తగా పేస్ట్ అయిపోయింది మొత్తం అంతా. ఇది పక్కన ఉంచేసుకొని నెక్స్ట్ అయితే ఈరోజు చేపల కూర మట్టి పాత్రలో చేస్తూ ఉన్నామండి. సో అందుకని బాగా క్లీన్ చేసేసి స్టవ్ ఆన్ చేసి ఇంకా స్టవ్ పైన పెట్టేస్తూ ఉన్నారు. మట్టి పాత్రలో చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ అనేది వేస్తూ ఉన్నారు. వాటర్ మొత్తం పోయిన తర్వాత కుండ హీట్ ఎక్కుతుంది కదండి, అప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది వేస్తూ ఉన్నారు. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేశారు చేపల పులుసులోకి. దాదాపు ఒక 4-5 టేబుల్ స్పూన్స్ అయితే యూస్ చేశారు. ఇలా ఆయిల్ కూడా వేసేసుకొని నెక్స్ట్ ఇంకా ఇది హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకున్నారు. ఈ మెంతులు కొంచెం చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకుని దాని తర్వాత కొద్దిగా కరివేపాకు అనేది యాడ్ చేశారు. పచ్చి కరివేపాకు ఇది కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నారండి. అరౌండ్ 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నారు, కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇది కూడా వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నారు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అనేది వేసేస్తూ ఉన్నారు. మొత్తం అంతా వేసేసి ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇలా మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మసాలా పేస్ట్ ఏదైతే ఉందో ఆనియన్ పేస్ట్ అది కూడా బాగా మిక్స్ చేసుకొని బాగా ఉడికేంత వరకు ఉడికించుకుంటూ ఉన్నారండి. ఇలా రెండు ఉడికిన తర్వాత నెక్స్ట్ అయితే ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేస్తూ ఉన్నారు. ఒక చిన్న టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశారు. ఇలా పసుపు వేసేసుకొని ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకొని బాగా ఉడకనివ్వాలి గ్రేవీ అంతా. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ మన టేస్ట్ లెవెల్కి తగినంతగా సాల్ట్ అయితే యాడ్ చేస్తూ ఉన్నారు. ఇది కూడా వేసేసుకొని బాగా అంతా ఉడకనివ్వాలి. చూసారు కదా, గ్రేవీ అంతా ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ధనియాల పౌడర్ అనేది యాడ్ చేస్తూ ఉన్నారండి. బాగా ఉడికిన తర్వాతనే ధనియా పౌడర్ అనేది వేస్తూ ఉన్నారు. ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు వేస్తుంటారు ఇది కూడా. ఇలా ఇది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉన్నారు అంతా మసాలా పట్టేలాగా. ఇలా మసాలాలన్నీ వేసినప్పుడు కొంచెం ఫ్లేమ్ అనేది తగ్గించాలి, కుండ హీట్కి ఎక్కువ ఎగిరిపడుతూ ఉంటుంది. సో ఆ స్టేజ్లో ఇంకా మూత పెట్టేసుకొని అదంతా ఉడికిస్తూ ఉన్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ పులుసు కోసం చింతపండు అనేది మొత్తం మిక్స్ చేస్తూ ఉన్నారు. జ్యూస్ తీసి పక్కన ఉంచేసుకున్నారు చింతపండు. సో ఇప్పుడు ఇంకా ఉడికిపోయింది మసాలాలన్నీ. ఇప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా ఫిష్ మసాలా అనేది వేస్తూ ఉన్నారు. ఇది కూడా వేసేసుకొని ఇంకా అంత బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నారు. 1 మినిట్ వరకు అలా మిక్స్ చేసుకొని నెక్స్ట్ అయితే ఇందులోకి చింతపండు గుజ్జు అనేది యాడ్ చేస్తూ ఉన్నారండి. ఒక పెద్ద లెమన్ సైజ్ అంత చింతపండు గుజ్జు అయితే తీసుకున్నారు ఇక్కడ. అది కూడా వేసేసుకొని నెక్స్ట్ ఇంకా ఇందులోకి హాట్ వాటర్ మాత్రమే యూజ్ చేస్తూ ఉన్నారు ఈయన గ్రేవీ కోసం. కూల్ వాటర్ పోయొద్దు, కొద్దిగా హాట్ వాటర్వే వేసుకోండి. వాటర్ ఎంత పోయాలి అనేది మీ గ్రేవీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలి అంటే అంత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మేమైతే ఇక్కడ 2 పెద్ద గ్లాసెస్ నిండా పోసేసాము. అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసి ఇంకా మూత పెట్టేసి పులుసు మొత్తాన్ని బాగా మరగనివ్వాలి.
చూసారు కదా, పులుసు మొత్తం బాగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా మొత్తం పైకైతే వచ్చేసింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయల్ని యాడ్ చేస్తూ ఉన్నారు. ఇవి ఆల్మోస్ట్ ఒక 15 వేశారు. 10 to 15 అయితే వేసుకోండి. 1 kg ఫిషెస్కి 1 సరిపోతుంది ఆ క్వాంటిటీ అనేది. ఇవి కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నారు. ఇవి బెండకాయలు ఉడికేంత వరకు మూత పెట్టేసి ఉడికిచ్చేద్దాం. ఇంకా బెండకాయ ఉడకడానికి ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి, ఒక 5 మినిట్స్ అట్లా సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, బాగా మరిగిపోయి బెండకాయ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇక్కడ నొక్కి చూస్తే అర్థమవుతుంది మనకి, బెండకాయ సాఫ్ట్గా ఉంటే ఇంకా ఉడికిపోయినట్టే. ఇలా కొద్దిగా బెండకాయలు ఉడికిన తర్వాత నెక్స్ట్ అయితే ఇందులోకి మనము ఫిషెస్ అనేది యాడ్ చేసుకుంటూ ఉన్నాము. ఫిష్ ముక్కలన్నిటినీ సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసి రెడీగా ఉంచానండి. ఇంకా తనైతే కూరలో వేసేస్తున్నారు ఇంకా అన్ని పీసెస్ ముక్కలన్నిటినీ. ఇలా ఫిష్ ముక్కలన్నిటినీ వేసేసి పులుసులో బాగా మునగనిస్తూ ఉన్నారండి. ఎప్పుడైనా ఫిష్ కర్రీ చేసేటప్పుడు పీసెస్ అనేటివి మునగాలి పులుసులో, అప్పుడే మనం పెట్టిన చేపల పులుసు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇట్లా అంతా మునిగేంత వరకు ఫిషెస్ అన్నిటినీ లోపలికి పెట్టేశారు. నెక్స్ట్ ఇంకా సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీరని ఒక ఫుల్ హ్యాండ్ అయితే వేసేసారు. ఒక గుప్పెడంత కొత్తిమీరని అయితే సన్నగా కట్ చేసేసి వేసేసారు. అంతే అండి, చేపల పులుసులోకి కావాల్సినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసారు. ఇప్పుడు ఇంకా కొద్దిగా ఫిష్ ఉడికి పులుసు కూడా ఆయిల్ పైకి వచ్చేసిందంటే, ఇంకా ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చేసిందంటే ఫిష్ కర్రీ రెడీ అయినట్టే. ఇప్పుడు ఇంకా అందులో వేసేటి ఏం లేవు కాబట్టి పక్కన పెట్టేసి ఉడికిస్తూ ఉన్నారు. అండ్ ఇటుపక్క స్టవ్ పైన వచ్చేసి చేపలు ఫ్రై చేస్తున్నారు. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అదైతే రెడీ చేస్తూ ఉన్నారు. ఒక మూత పెట్టేసి ఇంకా చేపల్ని కొద్దిగా మంట పెట్టేసి ఉడకబెడుతూ ఉన్నారు. ఫిష్ అనేది ఫ్రై చేయడం కోసం ఇక్కడ ఫ్రై ప్యాన్ తీసుకున్నారు. అందులో కొద్దిగా ఆయిల్ అనేది వేస్తూ ఉన్నారు. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా అంతా మిక్స్ చేసి చేపలు అవేసి ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నారు. ఫిష్ ఫ్రై అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ప్యాన్లో ఇరుకుగా ఫుల్గా పెట్టేసుకోకండి, జస్ట్ కొన్ని పీసెస్ మాత్రమే విడివిడిగా ఫ్రై చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా రెండో వైపు కూడా తిప్పేసి బాగా ఫ్రై చేస్తూ ఉన్నారు చేపల్ని. ఇలా ఒక 5 మినిట్స్ అటు ఇటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
మొత్తం అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 to 6 minutes పడుతుందేమో ఫ్రై చేయడానికి, అంతకంటే ఎక్కువ ఏం టైం పట్టదు. ఫిష్ ఫ్రై ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇది చేస్తూనే నెక్స్ట్ ఇంకో వైపు ఫిష్ కర్రీని కూడా అటు ఇటు తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మూత తీసేసి కొద్దిగా, మరీ ఎక్కువ తిప్పకండి, విరిగిపోతాయి పీసెస్ అనేది. జస్ట్ ఇట్లా ఒక కాడలాంటి స్పూన్ తీసుకొని కొద్దిగా అడుగున మాత్రమే తిప్పండి, అంతే. ఫిష్ గ్రేవీ అనేది బాగా ఉడికిపోయిన తర్వాత పీసెస్ అనేది యాడ్ చేసామంటే ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. సో చూసుకొని కొంచెం కేర్ఫుల్గా ఫిషెస్ అన్నీ విడిపోకుండా ఉడికించుకోవాలి. కొద్దిగా అయితే సరిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు ఉడకడానికి. ఇటువైపు అయితే ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఈ పీసెస్ అన్నీ ఇంకా ప్లేట్లోకి పెట్టుకొని సర్వ్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ మిగతా 2 పీసెస్ కూడా ఆయిల్లో వేసేసి ఫ్రై చేస్తున్నారు. సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేస్తున్నారు. 5 మినిట్స్ అయితే రెండు అయిపోతుంది. సో అంతే అండి, చాలా సింపుల్. ఇంతటితో ఫిష్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మంట ఆఫ్ చేసేసి చూపిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మట్టి కుండలో చేసేటప్పుడు ఇంకొక జాగ్రత్త అండి, స్టవ్ ఆపిన తర్వాత కూడా చూసారు కదా ఎలా ఉడుకుతుందో కూర, ఆల్మోస్ట్ అట్లానే 2-3 మినిట్స్ వరకు ఉడుకుతూనే ఉంటుంది. సో ఫిషెస్ పూర్తిగా ఉడికిన తర్వాత కాకుండా కొద్దిగా ముందుగానే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. అప్పుడు మిగతా హీట్కి ఫిష్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. సో ఇంతటితో ఫిష్ ఇంకా ఫ్రై గ్రేవీ రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు చికెన్ టిక్కా అనేది ఫైర్ మీద కుక్ చేస్తూ ఉన్నారు. అవి రెండు పక్కన పెట్టేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాలతోటి మిక్స్ చేసుకున్నాం కదా చికెను, అది కూడా మొత్తం ఇలా ఒక కడ్డీ లాంటి దానికి గుచ్చేసుకొని ఫ్రై చేసేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి అందరూ. అండ్ ఇది ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, హార్డ్లీ 6 to 7 minutes కంటే ఎక్కువైతే ఏం పట్టదు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ఇంట్లో ట్రై చేసుకొని తినండి. హోటల్ టేస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మీ అందరికి కూడా ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే ఇచ్చేసేయండి. ఇలా చికెన్ అంతా ఫైర్ మీద కుక్ చేసుకున్నాం కదా, ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఏం చేయాలంటే కొద్దిగా ఆయిల్ అనేది దీనికి అప్లై చేయాలి. ఇలా బాగా కాలిన తర్వాత ఒక గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని ఫైర్ మీదనే ఇలా అప్లై చేయాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. చాలా ఎక్కువ ఏమొద్దండి, కొద్దిగానే, జస్ట్ ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకోసమని ఇక్కడ అప్లై చేస్తూ ఉన్నారు.
ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత జస్ట్ 1 మినిట్ మాత్రమే అలా ఫ్రై చేసేసుకొని ఇంకా మొత్తం పక్కకు తీసేసుకోవాలండి. ఇలాగే మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్గా చేసుకోవాలి. మనం తీసుకున్న చికెన్ అంతా కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే మా వారు స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం అంతా గిన్నెలకి తీసుకుంటున్నారు సపరేట్గా. చూసారు కదా, ఇది కాలుతుంది కాబట్టి చేత్తో ముట్టుకోవద్దు. ఇలా ఫోర్క్ కానీ లేదంటే ఏదైనా స్పూన్తో కానీ తీసేసుకోండి, చాలా ఈజీగా ఊడొస్తుంది. అంతే. ఇప్పుడు ఇంకా మన గుమగుమలాడే చికెన్ అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకా టేస్ట్ వేరే లెవెల్ అండి. ఇలా అన్ని వంటలు అయితే వండేసుకొని నెక్స్ట్ ఇంకా సర్వ్ చేసుకుంటున్నాము. చేపల పులుసు వేడి వేడి అన్నంలో తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ అయితే ఇవ్వండి. అన్నీ సర్వ్ చేసేసుకొని ఇంకా పిల్లలకి కూడా సర్వ్ చేసి మేము కూడా తింటూ ఉన్నాము. అంతే అండి వాళ్ళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఎంజాయ్ చేయండి. Thank you so much. Bye bye.